నిన్న నాగార్జున రాము రవి నా మీద చేసినటువంటి ఆరోపణ భూ కబ్జా చేశాడనేది అది దాంట్లో ఎటువంటి వాస్తవం లేదు, అవాస్తవం అది. అది ఒకవేళ రుజువు చెప్తే నేను దేనికైనా రెడీగా ఉంటాను. బట్ వాళ్ళది మా మన విలేజ్ కాదు, మన తండను కూడా కాదు, పక్క విలేజ్ వాళ్ళు. వాళ్ళ కక్షపూరితం ఏంటంటే ముఖ్యంగా లాస్ట్ ఇయర్ ఒక టూ థౌజండ్ నైన్లో మా అక్కను రవి అనే వ్యక్తి కొట్టి చంపడం జరిగింది. ఆ పాప ఒక సిక్స్ మంత్ పాప, ఆ పాపను ఆ మెయింటెనెన్స్ కింద ఒక లక్ష రూపాయలు బ్యాంకులో డిపాజిట్ చేయడం జరిగింది. ఆ బ్యాంకు డిపాజిట్ అమౌంట్ అలానే ఉంచి ఈ పాపను మెయింటెనెన్స్ చేసుకుంటూ పదో తరగతి దాకా నేనే చదివిస్తున్నాను. సిక్స్టీన్ ఇయర్స్ పాప. పెళ్లి చేద్దామంటే లాస్ట్ ఇయర్ పెళ్లి చేయనీయకుండా నేను అడ్డుపడ్డాను, మైనర్ అమ్మాయి అని, మేజర్ కావాలని. ఆ అమ్మాయిని పెళ్లి చేద్దామని మీ కుటుంబ సభ్యులు అందరూ నా మీద ఒత్తిడి తీసుకొచ్చి కక్షపూరితంగానే ఈ ఈ యొక్క భూమిని ముందు లాక్కొని వస్తున్నారు. మీ ద్వారా నేను తెలియజేయడం జరిగింది.
ఇది పట్ట అయింది సార్.
పట్టయింది సార్,
ఇంట్లో పట్ట అయితే రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు పట్టే, మళ్ళీ తర్వాత రా కేసీఆర్ ఇప్పుడు గెలిచిండు, కేసీఆర్ కూడా పట్ట ఇచ్చిండు, పట్ట ఇచ్చిండు.
పట్ట పట్ట ఇచ్చిండు.
రైతు రైతు బంధు కూడా మాకు వస్తుంది, చేయించుకున్నాం, చేయించిండు, చేయించి అందరూ గవర్నమెంట్ నుంచి మాకు అందరికి ఇచ్చిండు, వచ్చింది. మళ్ళీ పట్ట చేయించుకున్నాం. పట్ట అన్నాక మళ్ళీ కేసీఆర్ పట్ట అయింది, మళ్ళీ రైతు బంధు కూడా ఎత్తుకున్నాం. నేను పట్ట చేయించుకున్నా, పట్ట చేయించుకొని కోరి తీపిచ్చిన, కోరి తీపిచ్చి పెద్ద చేసి తీసుకొచ్చిన, తీసుకొచ్చి చేసి తీసి చేపలు పోసుకున్నాం. చేపలు పోసుకొని మళ్ళీ రెండు మూడు ఇరవై ఐదు బాక్సులు బాయిలు పోసుకున్నాం. బాయిలో పలచనేసి ఎట్టయినా రావాలి రంగానికి ఎట్ట వస్తారని వాళ్ళు కూడా మందేశారు, మందేశారు. మందేస్తే ఒకసారి కళ్ళను అంటే డబ్బులు ఇస్తాడా నీ కొడుకు, ఏడ సంపాదిస్తాడు, ఎక్కువ డబ్బులు ఉన్నాయి, ఏడ పెడతారు డబ్బులు, బస్తాలు బస్తాలు సంపాదించుకుంటారు, మాకు ఇయ్యరు డబ్బులు అని బెదిరించిండు. బెదిరిస్తే మేము డబ్బులు ఎక్కడిది నీకెందుకు ఇస్తాం, మేము గోస చేసుకుని మేము బతున్నాం, మా మేము ఇటు అటు చేసి మట్టి మోసి బతికినాం. రైతుకు డబ్బు ఎత్తుకొని మందు కొట్టి నేను నా కొడుకుని పెంపు చేసుకున్నా. ఇంత పెద్ద చేసి నా కొడుకు నా బిడ్డకు నేను ముసలికి చేసుకున్నా కూడా నేను ఒక్క కింద నంగకుండా నేను ఏదో కూలినాలు చేసుకున్నాను, ఎవరు భూమి చేసుకున్నాను, నేను బతికి నా కొడుకు చదివించి నేను బతాను. బతంటే ఆ ఏడలో ఇక్కడి నుంచి మా భూమిలో ఉన్నాక వాళ్ళ భూమి ఎవరి భూమి వాళ్ళకే ఉన్నాయి, ఎవరి భూమి వాళ్ళకున్నా కూడా ఆ భూములు కూడా అలా అమ్మేసుకున్నారు. ఈ గవర్నమెంట్ భూములు కూడా అమ్ముకున్నారు. అమ్ముకున్న తర్వాత నేను నా నా ఎకరం అంటే నేను కోరి తీపించుకొని చేపలు పోసుకున్నా. నా కోసం నేను సీసీ కెమెరా కూడా పెట్టుకున్నా, నా బాధ కోసం, నా కడుపు కోసం. మేము నా బాబు ఇక్కడ లేడు, ఎడబాలంటాడు. నేను మేము లేడీస్లో ఉన్నాం ఇంట్లో, ఎవరు మొగలు లేరు. అందుకోసం మా డౌట్ కోసం మేము వేసుకున్నాం. ఇక్కడ బావి నుంచి అటు నుంచి నీళ్ళు తీసుకొచ్చి పైపు వేసి ఇక్కడ నుంచి గోసపడుతున్నాం. పైపు కట్టి గోసపడి నేను కోరిలో నీళ్ళు పెట్టుకుంటున్నా. నా కోసం ఎవరు చూడలేకపోతారు. మాతపురం ఏరియాలో పలాని మంగాని భార్య కాంతమ్మ ఎట్టుంది, ఏ వాళ్ళకు ఏం చేసిందో, ఎవరు దురచారు చేసిందా, ఎవరికి ఎవరు దెబ్బ డబ్బులు తెంగిందా, లేకపోతే ఎవరికైనా డబ్బులు అడిగిందా అని ఎవరు మాదపన ఏరియాలో వెంకటరెడ్డి పటేల్ అందరూ ఉన్నారు, తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఏడు తండలు ఉన్నారు. వాళ్ళు ఎట్ట చెప్పినా నాకు ఇంత కాంతమ్మ గిట్ల ఉన్నదని చెప్పేటోళ్ళు ఎవరు లేరు. ఒక్కరికి నేను చెప్తా కానీ ఒక్కరితో చెప్పుకోకుండా బత్తన ఈ మాదాపురంలో, ఈ తుర్పండ గ్రామ పంచాయతీలో, ఈ మహబూబాబాద్ మండలంలో. నాగార్జున నాగార్జున అల్లమ్మటి ఇద్దరు,
किसा मांग रहे हैं उनका?
నామక ఎవడే రాము
రవి లావుడియా రవి లావుడియా రాము లావుడియా నాగార్జున.
రాము వేధిస్తున్నారు వీళ్ళు.
లేడీస్ ఉన్నాం కూడా మాకు కూడా బెదిరిస్తుండు, నన్ను కూడా బెదిరిస్తుండు. తోటలో కూడా ఒకసారి బెదిరించిండు, మళ్ళీ ఇక్కడ ఇంటికాడ కూడా బెదిరించిండు. ఎందుకు నువ్వు అట్లా ఎందుకని అలా అంటావు అంటే, ఏ మరి నీ కాడ డబ్బులు నీ కొడుకు బాగా సంపాదిస్తాడు, ఏ బస్తాలు నింపినావు ఇంట్లోనే అంటాడు. నాలుగు లక్షలు ఇవ్వాలి, డబ్బులు బాగా డిమాండ్ చేస్తే ఇస్తలేవు ఎందుకని, ఏడంటాడు నీ కొడుకు డబ్బులు ఇవ్వాలి ఇస్తాడా, పన్నెండు లక్షలు చేస్తున్నావు నీ కొడుకు మరణం చేయాలన్నా అని డౌట్ పెడతాడు. నా పానం గడగడ కొనుక్కుతుంది. ఒక బిడ్డ బాయ్, ఒకటే కొడుకు, ఎక్కడ పోయినా కూడా అమ్మటే తిరుగుతాడు.
వాళ్ళ అబ్బాయిని సంపదాన్ని చూస్తున్నారన్న వీళ్ళు.
అట్లా తట్టుకోలేక నా కొడుకు హైదరాబాద్ పోయి కూడా పలుచు చేసుకున్నాడు. బత్త నా పిల్లలకు నేను చాతుకున్నా, కంట్రోల్ బియ్యం కూడా లేదు నాకు తినడానికి. తింటా నా బిడ్డ చనిపోతే చచ్చిపో చంపితే బియ్యం దూరం బియ్యం దొరకలే, దొరకకుంటే ఎట్లా అని నడుగు నడుగు మొత్తం కాస్త ఇట్లా కాస పోసుకొని నేను ఎగబడి సెలకతో ఈ పొలం ఆ పొలం చేసుకుంటా నేను బయట తీసిన నా కొడుకు నేను జాతి చదివించిన. నా మీద చేతికాయలు కొడతారు, నా కొడుకు కూడా పోగొట్టాలని చూస్తారు, నా మట్టి మాకు పెడతారు రెత్తి రెచ్చి. నా కొడుకు లేరు ఎవరు. అందుకోసం మేము మా డౌట్ కోసం మా కడుపు కోసం మేము ఇటు సీసీ కెమెరా ఈ వైపు పెట్టుకున్నాం, పండ వైపుకి లేదు. ఈ వైపు పెట్టుకొని ఇటు నుంచి వస్తారు దొంగలని నేను చూపిస్తే ఇటు పెట్టుకున్నాం.